అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహేష్ మురుగదాస్ సినిమా ఫస్ట్ లుక్ కోసం అభిమానులు, సినిమా లవర్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే చాలాసార్లు ఈ సినిమా ఫస్ట్ లుక్ వాయిదా పడింది. Sambhavami అనే టైటిల్ను ఫిక్స్ చేశారని, ఉగాదికి లుక్ విడుదల చేస్తారని ప్రచారం జరుగుతోంది. సోషల్ మీడియాలో మహేష్ 23వ ఫస్ట్ లుక్ను ఎవరో విడుదల చేశారు. ఆ లుక్ బాగా పాపులర్ అవుతుంది. అది ఫేక్ పోస్టర్ అయినప్పటికీ కొంతమంది తెలియక దాన్ని నమ్మేస్తున్నారు. ఆ లుక్ వేరే సినిమా నుండి కాపీ కొట్టి మహేష్ ఫేస్ పెట్టారని ఒరిజినల్ పోస్టర్ను పెట్టారు. దీంతో అది ఫేక్ పోస్టర్ అని అందరికీ అర్థమైంది. ఉగాది రోజే టైటిల్ను ప్రకటిస్తామని కొందరు చెప్తున్నారు. రకుల్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాకు హరీష్ జయరాజ్ సంగీతాన్ని అందించారు. తమిళ్ మరియు తెలుగులో ఒకేసారి తెరకెక్కించడంతో ఈ సినిమా కాస్త ఆలస్యమవుతుంది. కానీ సినిమా వర్గాల్లో బయట ఈ ప్రాజెక్టుపై మంచి అంచనాలున్నాయి. జూన్ 23న విడుదల చేస్తామని ఈ చిత్ర యూనిట్ ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.